వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ తన కారులోకి ఎక్కి కూర్చుంటుందన్నమాట. కారు స్టార్ట్ చేసే టైంకి భూమి వచ్చి కూర్చుంటుంది. హే ఏంటి నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, నువ్వు ఆ కారులో పోలేదా అని చెప్పి అడుగుతుంది అపూర్వ. నీ కూతురే పోయింది ఆ కారులో అని చెప్పి భూమి అంటుంది. ఏంటి నా కూతురు వెళ్ళిందా అంటే వాళ్ళు కిడ్నాప్ చేసింది నా కూతురునా? అమ్మో కాసేపట్లో చంపేస్తారుగా, ఇప్పుడు ఎలా, దీని ముందు నేను ఫోన్ చేద్దామంటే ఎలా అని చెప్పి ఫోన్ పట్టుకుంటుంది. ఫోన్ చేయలేదు, ఎందుకంటే ఇక భూమిని మళ్ళీ కిడ్నాప్ చేయబోతుంది అని చెప్పి మళ్ళీ భూమికి తెలిసిపోతుంది కదా అపూర్వ చేసిన పని, అందుకని ఫోన్ చేయలేక ఆపుకుంటుంది అపూర్వ. అసలు ఎందుకని ఆ కారులో వెళ్ళలేదు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, నీ కూతురే, నువ్వు ఆ కారులో వెళ్ళనివ్వలేదు, పైగా అదిగో 200 చేతిలో పెట్టింది చిల్లర, ఆటోలో వెళ్ళు అని చెప్పి అనగానే అబ్బా ఈ నక్షత్రకి ఏం పని లేదు, ఇలా ఎందుకు చేసింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. పద పోనివ్వు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి, అందుకే ఈ కారులో ఎక్కాను అని చెప్పి అంటుంది భూమి. ఏంటి నేను నీ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలా, డబ్బులు ఇచ్చిందిగా ఆటోలో వెళ్ళు అని చెప్పి అంటుంది. నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి, లేదా అవతల చంపేస్తారు అనగానే ఎవరు ఎవరిని చంపేస్తారు అని భూమి అంటుంది. అప్పుడు అపూర్వ అంటే ఏం లేదు, నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాలి, టైంకి వెళ్ళకపోతే నన్ను చంపేస్తారు అని జనరల్గా చెప్తున్నాను అంతే, ముందు వెళ్ళమ్మా నువ్వు ఆటోలో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇదిగో ఈ ఫోన్ చూసావుగా, ఈ ఫోను అంకుల్కి చూపిస్తాను, నా మర్యాదగా నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి భూమి అంటుంది. అబ్బా నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి, చేయక చేస్తానా, సరే పద అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తుంది. కారులో కొంత దూరం వెళ్తూ ఉంటే ఏంటి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి అని చెప్పి భూమి అపూర్వాని అడుగుతూ ఉంటే, నా కర్మే నా కర్మ అని చెప్పి ఇక ఫోన్ చేయాలా వద్దా, ఇప్పుడు ఎలా, దీని ముందు ఫోన్ చేయలేను అని చెప్పి, ఇదిగో భూమి నీకు పుణ్యం ఉంటుంది, నాకు అర్జెంట్ పని ఉంది, ఇదిగో ఇక్కడ దిగిపోని వెళ్ళిపో అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి వెళ్ళేది, మర్యాదగా చెప్తున్నాగా, ఇదిగో ఫోన్ చూసావుగా, లేదంటే అంకుల్కి ఫోన్ చూపిస్తాను, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయాల్సిందే అని చెప్పి అనగానే, ఇది ఎక్కడ దొరికింది నా ప్రాణానికి అని చెప్పి ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక కొంత దూరం వెళ్ళాక అదిగో అక్కడ కొంచెం కార్ ఆపు అని చెప్పి భూమి అడుగుతుంది. అప్పుడు అపూర్వ అవునా ఇక్కడ దిగిపోతావా అని చెప్పి అపూర్వ కార్ ఆపుతూ ఉంటే, నీకు ఎలా కనిపిస్తున్నానేంటి, చెప్పాక ఆల్రెడీ ఇంటి దగ్గర దిగుతానని, ఇక్కడ పువ్వులు కొనాలి, ఇవాళ శుక్రవారం కదా, పూజ చేసుకోవడానికి పువ్వులు కావాలి అని చెప్పి కార్ దిగి ఇక పువ్వుల ఆవిడతోని బేరం ఆడుతూ ఉంటుంది. ఇది ఎక్కడ దొరికింది, పువ్వులు కొనుక్కొని తీసుకురాకుండా అసలు ఏంటిది, ఎంత టైం చేస్తుంది అని చెప్పి అపూర్వ ఒకసారి రౌడీలకి ఫోన్ చేద్దాము అని చెప్పి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఫోన్ ఏమో ఇక రింగ్ అవుతూ ఉంటుంది కానీ వాళ్ళు లిఫ్ట్ చేయరు. అవతలేమో రౌడీలు, రే ఇదిగో ఈ ఏరియా అయితే బాగానే ఉంది, మనము ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఆ అమ్మాయిని ఈ వాటర్లో ముంచేసేసి ఇక్కడే దాని శవాన్ని పడేద్దాము, ఎవరికి డౌట్ రాదు అని చెప్పి ఇక నక్షత్రాన్ని కార్లో పెట్టి ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఆ రౌడీలు నక్షత్ర దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. ఇక ఆ నీళ్ళలో ముంచేసి చంపేద్దాము అన్నట్టుగా, అయ్యో నేను మీరు అనుకున్న అమ్మాయిని కాదండి అని చెప్పి నక్షత్రం ఎంత చెప్తూ ఉన్నా కూడా వాళ్ళు వినరనమాట.
పక్క అపూర్వ ఈ రౌడీలేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇదేమో వచ్చి కార్ ఎక్కట్లేదు అని చెప్పి అపూర్వ కార్ దిగి ఏ ఎంతసేపు పువ్వులు కొనడానికి అని చెప్పి భూమి మీద అరుస్తూ ఉంటుంది. ఏంటి అరుస్తున్నావు, పువ్వులు కొనద్దా ఏంటి, బేరం అడగద్దా అని చెప్పి అనగానే బేరం లేదు ఏంటి, త్వరగా తీసుకొని కారు ఎక్కువ, నాకు పని ఉందని చెప్పాను కదా అవతల అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటే సరే సరే ఈ పువ్వులు ప్యాక్ చేయమ్మా అని చెప్పి పువ్వులు తీసుకొని కారు ఎక్కుతుంది. ఇక మళ్ళీ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఏంటి అవతల నా కూతుర్ని ఏం చేశారో ఏమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది అపూర్వ. మళ్ళీ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉంటుంది కదా. ప్లీజ్ భూమి నీకు దండం పెడతాను, ఇక్కడ దిగిపో వెళ్ళిపో అని చెప్పి అనగానే చెప్పాక నీకు ఆల్రెడీ ఫోన్ చూసావుగా, ఇదిగో అంకుల్కి మెసేజ్ చేసేస్తాను, నువ్వు పదే పదే నన్ను మా ఇంటి దగ్గర దింపకుండా ఇలా పిచ్చి వేషాలు వేసావంటే అని భూమి అంటుంది. దింపక చేస్తానా, ఎక్కడ దొరికింది నా ప్రాణానికి ఇది, నా గోతులో నేనే పడినట్టయిందిగా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. ఇటు పక్క రౌడీలేమో కారులో నుంచి నక్షత్రం తింపి ఒక దగ్గరకు తీసుకెళ్తూ ఉంటారు ఎక్కడైతే చంపాలనుకుంటారో. ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను అమ్మాయిని కాదు అని చెప్పి అనగానే నోరు మూసుకో, మా పని చేయనివ్వు, దీన్ని చంపేసి ఇక్కడ చేయాలి అన్నట్టుగా వాళ్ళు అంటూ ఉంటే ఏంటి చంపడం, అబ్బా నేను కాదు మీరు అనుకున్న అమ్మాయిని అని చెప్పి ఎంత అంటున్నా నక్షత్ర ఇక ఆ రౌడీలు వినరనమాట. ఇటు పక్క శారదా ఫోన్కి కృష్ణప్రసాద్ ఇక ఆ పసుపు దంచడము, అలాగే ఆ పందిరి గుంజ నాటడం, ఆ ఫొటోస్ ఇంకా ఎంజాయ్ చేశారు కదా వాళ్ళు డ్యాన్స్ చేస్తూ అవన్నీ కూడా ఆ ఫొటోస్ శారదా ఫోన్కి పంపిస్తాడనమాట కృష్ణప్రసాద్. ఆ ఫొటోస్ చూసి మురిసిపోతూ ఉంటుంది శారద. ఇక వెంటనే కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. శారదా ఫొటోస్ చూసావా, ఫోన్కి పంపాను అనగానే చూశానండి, చాలా సంతోషంగా ఉంది, మొత్తానికి ఇందు పెళ్ళి స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి అనగానే అవును నిజంగా ఆ రోజు గుళ్ళో మనం ఇద్దరు వెళ్ళిపోదాం అన్నాను, కానీ నువ్వు బలవంతం చేయబట్టి నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాను, అందుకే ఇప్పుడు నేను తండ్రిగా అన్ని బాధ్యతలు తీసుకొని ఇక కూతురు పెళ్లి చేస్తున్నాను. ఫస్ట్లో ఇందు పెళ్ళి నా చేతుల మీదుగా వద్దంది, కానీ మళ్ళీ ఏం జరిగిందో ఏమో కానీ మళ్ళీ నేనే చేస్తున్నాను అన్ని పనులు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ రోజు నేను చెప్పబట్టి బలవంతం చేయబట్టి ఈరోజు మీరు మీ కుటుంబం దగ్గర ఉన్నారు, ఆడపిల్లకి తండ్రి అవసరం చాలా ఉందండి అని చెప్పి అంటూ ఉంటుంది శారద. తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, నువ్వు కూడా గగన్ పెళ్ళి త్వరగా చెయ్యి అనగానే అదే పని మీద ఉన్నానండి, కానీ ఇగో ఈ గగన్కేమో నా గురించి ఆలోచన వచ్చి అమ్మాయి నన్ను బాగా చూసుకోవాలని అనగానే అప్పుడు ఇక కృష్ణప్రసాద్ అంటాడు, ఇప్పుడంటే బాగానే ఉంది చూసుకుంటున్నాడు నిన్ను కొడుకు, కానీ రేపు పెళ్ళయ్యాక తనకంటూ తన కుటుంబం అన్న స్వార్థం వస్తుంది అనగానే ఏం చేస్తామండి, ఎలా జరుగుంటే ఎలా జరగాలని ఉంటే అదే జరుగుతుంది. తర్వాత శారద అంటుంది, ఇప్పుడు మనం ఏమీ చేయలేం కదా, మేము ఆల్రెడీ కష్టాలు పడడం అలవాటు చేసేసుకున్నాము, ఇక కష్టాలు ఎట్నుంచి ఎటు వచ్చినా కూడా ఇప్పుడు రేపు గగన్ పెళ్లితో కానీ ఎట్నుంచి ఏ అవమానాలు వచ్చినా ఎదుర్కోవడానికి నేనైతే సిద్ధంగానే ఉన్నాను, తండ్రి లేడు అది ఇది అని చెప్పి ఎన్ని మాట్లాడినా కూడా నేను పడడానికి సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి శారద అంటుంది. మరోపక్క భూమిని కార్లో తీసుకెళ్తూ ఉంటుంది కదా అపూర్వ. ఇక ఒక ప్లేస్ వచ్చాక ఇక్కడ ఆపండి అని చెప్పి అనగానే అవునా దిగిపోతున్నావా అని చెప్పి అపూర్వ సంతోషంగా అడుగుతూ ఉంటే నాకు దాహంగా ఉంది అని చెప్పి అంటుంది భూమి. ఇంటికి వెళ్ళాక తాగొచ్చుగా, నాకు అసలే ఇంపార్టెంట్ పని, నేను వెళ్ళాలి అని చెప్పానుగా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇదిగో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నాకు దాహం వేస్తుంది, కారు ఆపు అని చెప్పి అనగానే కారు ఆపేస్తుంది. నువ్వు వెళ్ళి వాటర్ తీసుకురావద్దమ్మా, నువ్వు గంట సేపు చేస్తావు కానీ ఆ పువ్వుల దగ్గర ఆవిడ దగ్గర చూసాగా, నేనే వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ కార్ దిగుతుందనమాట. ఇదిగో బాబు ఏం కావాలమ్మా అని చెప్పి ఆ షాప్ అతను అంటూ ఉంటే ఒక వాటర్ బాటిల్ ఇవ్వు అని చెప్పి అపూర్వ అంటుంది. ఈ లోపల రౌడీలు ఫోన్ చేద్దాము, కార్లో ఉందిగా భూమి అని చెప్పి ఇక రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరో పక్కేమో అటు అపూర్వ కూతుర్ని చంపుదామని చెప్పి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారుగా రౌడీలు, ఇక తప్పించుకొని పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ రౌడీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. ఇటు ఫోన్ లిఫ్ట్ చేయగానే కూతుర్ని ఏం చేస్తున్నావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మేడం ఇప్పుడే ఆ పిల్ల తప్పించుకుంది, చంపేసి ఫోన్ చేస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వీడేంటి చంపేసి ఫోన్ చేస్తా అంటున్నాడు, మాట కూడా పూర్తిగా వినట్లేదు, నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క భూమి ఏంటి ఈవిడ ఎంతకీ రాదు వాటర్ బాటిల్ తీసుకొని అని చెప్పి కారులో నుంచి భూమి దిగి ఏంటి వాటర్ బాటిల్ తీసుకోకుండా ఇక్కడ ఫోన్లో ఎవరితోనో మాటలు అని చెప్పి అనగానే ఏంటి ఏ నీకేమన్నా పని మనిషిలా కనిపిస్తున్నానా నేను అని చెప్పి అపూర్వ భూమి మీద అరుస్తూ ఉంటుంది. నిన్ను కిడ్నాప్ చేయించబోయి అదిగో నా కూతురు కిడ్నాప్ అయింది, అసలే నేను చాలా టెన్షన్లో ఉన్నాను అనగానే అప్పుడు భూమి ఏంటి మళ్ళీ నన్ను కిడ్నాప్ చేయించాలనుకున్నావా అని చెప్పి భూమి అంటుంది. అని చెప్పి అనగానే నీ గోతులో నువ్వే పడ్డావుగా బాగా అయింది అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ అంతా నా కర్మే కర్మ అని చెప్పి కారెక్కి కూర్చొని స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది భూమిని అక్కడే వదిలిపెట్టి. ఇక భూమి దీనికి బాగా అయింది ఇలాగే కావాలి అని చెప్పి భూమి చూస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర తప్పించుకొని పరిగెడుతూ ఉంటుందిగా, వెనకాల రౌడీలు వస్తూ ఉంటారు. ఇక అక్కడే ఆ క్వారీ ప్లేస్లో ఇటు గగన్ కొంతమందితో మాట్లాడుతూ ఉంటారు. ఈ క్వారీ ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ ఉంటాడు. 20 రోజులు పడుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక గగన్ని చూసి గగన్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ ప్లీజ్ నన్ను హెల్ప్ చేయి అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట నక్షత్ర. అయితే ఇంతకుముందు గగన్ ఒకసారి నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ ఒకడు దొంగతనం చేస్తే వాడిని కొట్టి ఆ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వబోతూ ఉంటే ఇక నక్షత్ర ఫ్రెండ్ పక్క నుండి నా బావ హ్యాండ్ బ్యాగ్ టచ్ చేశాడు కాబట్టి అని చెప్పి రోడ్డు మీదే హ్యాండ్ బ్యాగ్ని తగలపెట్టేస్తుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, ఎప్పుడైనా రౌడీలు నిన్ను కిడ్నాప్ చేసి అప్పుడు మీ బావ నిన్ను కాపాడేటనుకో, అప్పుడు కూడా నిన్ను పట్టుకున్నాడు టచ్ చేశాడు అని చెప్పి నీ ఒళ్ళు తగలపెట్టేసుకుంటావా అని చెప్పి ఫ్రెండ్ అంటూ ఉంటే అంతగతి నాకెందుకు పడుతుంది అని చెప్పి ఇక నక్షత్ర అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి గగన్కి. ఇటు హెల్ప్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉన్నా, మేడం ఇంతకుముందు తమరు చెప్పారుగా ఆ డైలాగ్స్ గుర్తులేవా అనగానే అప్పుడు ఇది పొరపాట్లు అన్నాను ప్లీజ్ అని చెప్పి అనగానే నేనైతే హెల్ప్ చేయను, నేను టచ్ కూడా చేయను అని చెప్పి అంటాడు గగన్. ఇక రౌడీలు సార్ మీరేదో హీరోలాగా కాపాడతారేమో అనుకున్నాను, మా రౌడీల పనికి అడ్డు రావట్లేదు, thank you sir అని చెప్పి ఇక ఆ నక్షత్రాన్ని పట్టుకెళ్తూ ఉంటే మళ్ళీ నక్షత్రం వచ్చి కాళ్ళ మీద పడుతుంది, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయనగానే ఇక రౌడీల్ని చితకబారుతూ ఉంటాడు గగన్. రౌడీలు అంటారు, అదేంటి సార్ మాట తప్పారు, ఇందాక అమ్మాయిని కాపాడనన్నారుగా అనగానే అమ్మాయి బతిమాలిందిరా తప్పలేదు అందుకే మాట తప్పేశాను, లేదంటే మగాడిని ఎలా అప్పించుకుంటాను, నేను అమ్మాయిలు కాపాడతాను అని చెప్పి గగన్ ఇంకా ఫైట్ చేస్తూ ఉంటే ఒకడేమో కత్తి తీసుకొచ్చి గగన్ చేతి మీద ఇలా కోస్తాడనమాట. ఆ తర్వాత ఇద్దరు రౌడీలు వచ్చి కాలుతో తనగానే ఇక గగన్ వెళ్ళి అక్కడే ఉన్న ఇటు నక్షత్రం మీద పడగానే ఇక ఇద్దరు లిప్ కిస్ అవుతుందనమాట. ఇక అపూర్వ కూతురు నక్షత్ర అలా చూస్తూ ఉండిపోతుంది గగన్ని.